Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం స్నానాల రేవు నిర్మాణాన్ని అడ్డుకుంటున్న వారిపై చర్యలు తీసుకోవాలంటూ డీఎస్పీకి ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ స్థానికులు ఫిర్యాదు చేశారు. పట్టణ పరిధిలోని సూర్యనగర్ చివర ఉన్న పంట కాలువలో కొన్ని దశాబ్దాల కాలంగా అక్కడి ప్రజలు పూజ పునస్కారాలు చేసుకోవటం, పితృదేవతలకు పిండ ప్రదానాలు చేసుకుంటున్నారన్నారు. ఇటీవల కాలంలో కొందరు రియల్ ఎస్టేట్ చేసుకోవడం కోసం ఇక్కడ ఈ కార్యక్రమాలు చేయవద్దు అంటూ అడ్డుకుంటున్నారని, దీనిపై విచారణ చేసి తగు న్యాయం చేయాలని అమలాపురం డీఎస్పీ ప్రసాద్కు ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు స్థానికులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాయుడు రామచంద్రమూర్తి మాట్లాడుతూ వినాయక నిమజ్జనం, దసరా పండుగ సందర్భంగా అమ్మవారి నిమజ్జనం, అయ్యప్ప స్వామిమాల స్నానాలు, కార్తీక మాస స్నానాలు వంటి పుణ్య కార్యక్రమాలతో పాటు పుణ్యస్త్రీల కార్యక్రమాలు, దేవతా తర్పణాలు, పితృతర్పణాలు, పిండ ప్రదానం వంటి కార్యక్రమాలు కూడా ఉంటాయని అందరూ గ్రహించి సహకరించాలని కోరారు.
స్వాతంత్రం పూర్వం నుంచి కూడా సూర్యనగర్ శివారు కాలువగట్టులో మరి తల్లిదండ్రుల యొక్క దహన సంస్కారాలన్నీ కూడా మరి ముఖ్యంగా అమలాపురంలో బరియల్ గ్రౌండ్లో మేము నిర్వహించుకుని అస్థికలన్నీ కూడా అక్కడ పెట్టుకుని ప్రిజర్వ్ చేసి తర్వాత కాశీ కానీ ఇతర ప్రాంతాలకు పట్టుకెళ్ళటానికి మనం అక్కడ పవిత్రంగా దాచుకుంటున్నాం. తర్వాత ప్రతిరోజు జరిగేటటువంటి పదమూడు రోజుల వరకు జరిగే కార్యక్రమం, ఉత్తర కార్యక్రమాలు కానీ, కాకులకి పిండం పెట్టడం కానీ, లేకపోతే తండ్రికి తల్లికి బంధువులకి అందరికీ కూడా మరి గౌరవించుకోవడానికి మనం తలనీలాలు సమర్పించుకుని అక్కడ కార్యక్రమం చేసి కాలంలో స్నానాలు చేసి కాకులకి మరి ఉత్తర క్రియలు చేసుకునేటటువంటి కార్యక్రమం అంతా కూడా మేము ఆ కాలఘటన చేసుకుంటున్నాం. గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి ప్రాబ్లం రాలేదు. మరి రీసెంట్గా మరి రెండు మూడు రోజుల నుంచి అక్కడ పాంచాలన్నీ కూలగొట్టేసి ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా ఎక్కువగా జరిగింది. మాకు ఇక్కడ ఏదో కళ్యాణ మండపం కట్టుకున్నాం మేము, ఇక్కడ మా కుటుంబాలు ఉంటున్నాయి అని చెప్పి అక్కడ కార్యక్రమాలు చేస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది బయట వ్యక్తుల్ని పురమాయించి ఇవాళ శాంతి భద్రతలు విఘాతం కలిగించాలని చూస్తున్నారు. మరి ఇవాళ గ్రామ సభ జరిగింది. గ్రామ సభలో అందరూ కూడా వందలాది మంది మరి ఇక్కడే మేము ఉత్తరక్రియలు చేసుకుంటున్నాం, కాశీ వెళ్ళటానికి మాకు ఆర్థిక స్తోమత లేదు. అలాగే మొన్న మరి ఉత్తరప్రదేశ్లో జరిగినట్టు కుంభమేళాకి వెళ్ళేటువంటి ఆర్థిక స్తోమత లేదు కాబట్టి గంగానది పవిత్రమైనటువంటి ప్రవాహం ఇక్కడ ఉంది కాబట్టి గంగానదిలో మేము అన్ని కార్యక్రమాలు మేము చేసుకుంటున్నాం. అలాగే మహిళలు వారు అన్ని పూజా కార్యక్రమాలు ఇక్కడే చేసుకుంటారు. అలాగే వినాయక నిమజ్జనం దగ్గర నుంచి సర్వ ఊరేగింపులు ఉత్సవాలు కూడా ఇక్కడే నిర్వహించుకుంటున్నారు కాబట్టి ఇది మాకు ఫండమెంటల్ రైట్, ఇది రాజ్యాంగ హక్కు. It is a వెపన్ కాన్స్టిట్యూషన్ మీద నేరంగా చెప్పాలంటే కాన్స్టిట్యూషన్ ఉల్లంఘన కిందే వస్తుంది. దీని మీద మరి మా గ్రామ పెద్దలంతా కూడా వారి నాయకత్వంలో మేము దీన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కూడా చాలా ఫేవరబుల్గా ఉన్నాయి. రామ జన్మభూమి విషయంలో కానీ, మరి అక్కడ కట్టినటువంటి శిలా విగ్రహాల గురించి కానీ, గతం నుంచి కూడా ఉన్నటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు అన్నీ కూడా వీటికి ఫేవరబుల్గా ఉన్నట్టు మాకు కూడా అంతిమంగా విజయం దక్కుతుంది. ఈ లోపల శాంతి భద్రతలు విఘాతం కలగకుండా ఈవేళ మరి పాంచాలు ఏదో కూలగొట్టారంటే ఇలాగ కవ్వింపు చర్యలు చేస్తారు కాబట్టి పోలీసు వారిని తమరు ఇన్వెస్టిగేషన్ చేసి మరి దీని మీద తగు చర్యలు తీసుకోమని కోరున్నాం.
మళ్ళీ మున్సిపాలిటీకి మున్సిపాలిటీకి రిఫర్ చేశారు పోలీసు వారు. ఆ తర్వాత మున్సిపాలిటీ నుంచి మళ్ళీ మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ శ్రీనివాసరావు గారు అని ఆయన వెంటనే ఇచ్చారు, పర్మిషన్ ఇచ్చారు. అక్కడ వారి అధికారులను పంపించారు. పంపిస్తే అక్కడ మళ్ళీ తెల్లారేటట్టుగా అక్కడ మళ్ళీ వేరే బొమ్మలు అవి పెట్టేసి ఇక్కడ ఏ విధమైన కార్యక్రమాలు చేయరాదని వాళ్ళు అడ్డుకుంటున్నారు. They are bellicose type అన్నమాట, పిలిచి గొడవ పెట్టుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మేము రాజ్యాంగ ప్రకారంగా వెళ్తాం కాబట్టి, మనకు రాజ్యాంగమే శరణ్యం కాబట్టి మేము పోలీసు వారి ద్వారా వారికి అన్నీ తెలియజేసాం.
అమలాపురం నడిబొడ్డులో ఉన్న సూర్యనగర్ ఏరియా ప్రాంతవాసులందరూ కూడా ఎవరైనా చనిపోతే పదో రోజు కార్యక్రమం ఆ విత్తనాల వారి కాలగొట్టు దగ్గర, సూర్యనగర్ వారి విత్తనాల వారి కాలగొట్టు దగ్గర చేసుకోవడం ఆనవాయితీ. అటువంటి పరిస్థితుల్లో ఈ మధ్య కాలంలో అక్కడ కొంతమంది కొత్తగా రియల్ ఎస్టేట్ చేసి ఇల్లు నిర్మించి అక్కడ కళ్యాణ మండపం ఒకటి ఏర్పాటు చేసి మా ఎదురుగుండా చేయడానికి వీల్లేదని దీన్ని కొంతమంది యువతని రెచ్చగొట్టి అది చాలా అభ్యంతరం చేయుచున్నారు. అలాగే ఈ రోజుని వారు వారు చేసే కవింపు చర్యలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఈ రోజున అక్కడ పాంచాలు, అక్కడ రేవు అయితే కూడా అంతా బద్దలు కొట్టేసి అక్కడ బోర్డులు పెట్టడం జరిగింది. ఎవరైనా వస్తే మాత్రం ఇక్కడ ఊరుకోమని, అలాగే ఆ ఇక్కడ చేయనివ్వమని చెప్పేసి ఆ అంటూ వాళ్ళు దీన్ని గొడవకు సృష్టిస్తున్నారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించే పరిస్థితులు చేస్తున్నారు.